కుటుంబంతో సహా బంకర్లో దాక్కున్నటువంటి Iran supreme leader Ayatollah Ali ఖమేనీకి అయితే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు నేరుగా ఒక హెచ్చరిక జారీ చేశాడు. నువ్వు ఎక్కడున్నావో మాకు తెలుసు, ఏ బంకర్లో దాక్కున్నావో మాకు తెలుసు. టెహ్రాన్లోని దక్షిణ భూభాగంలో ఉన్నటువంటి ఒక బంకర్లో దాక్కున్నావు, అది మాకు పెద్ద సమస్య ఏం కాదు. కానీ నిన్ను చంపడం, నిన్ను తొలగించడం మాకు పెద్ద సమస్య కాదు, అది కాదు మా లక్ష్యం. ఎందుకంటే మన రెండు దేశాలు కూడా కలిసి పనిచేయాలి. ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకుండా, సమయం వృధా చేయకుండా వచ్చి లొంగిపో, లేదనుకుంటే ఇరాన్ ప్రజలు చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడతారు అంటూ ట్రంప్ అయితే హెచ్చరికలు జారీ చేశాడు. మొత్తం ఇరాన్ గగనతలం మొత్తం కూడా మా అధీనంలో ఉంది. మీ దగ్గర ఎన్ని కొత్త ఆయుధాలున్నా సరే, లేదా ఎన్ని టెక్నాలజీ కలిగినటువంటి ఆయుధాలున్నా అవన్నీ కూడా అమెరికా ఆయుధాల ముందు దిగదుడిపే. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, వచ్చి లొంగిపో అంటూ ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీకి అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే హెచ్చరికలు జారీ చేశాడు. ఇలాంటి సమయంలో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీ నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. కాకపోతే ఇజ్రాయెల్, ఇరాన్ రెండూ కూడా విపరీతంగా దాడులు చేసుకుంటున్నాయి, ఒకరి మీద ఒకరు క్షిపణుల దాడులు కూడా చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు మెరుపు కవచం అనే ఒక కవచాన్ని అయితే ఇజ్రాయెల్ వాడుతుంది. దాంతోపాటు ఇరాన్లో ఉన్నటువంటి చమురు క్షేత్రాలన్నీ కూడా పూర్తిగా దాదాపు 60-70% నాశనం అయిపోయినట్లుగా తెలుస్తుంది. దాంతో మనకు కూడా దాని ప్రభావం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి B-2 బాంబర్లు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ B-2 బాంబర్లు వస్తేనే ఇరాన్లో ఉన్నటువంటి అణు రియాక్ట్ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్లాంట్ల మీద దాడి చేయొచ్చు. ఇవి భూమి లోపల 80 మీటర్ల లోతులో వీటిని ఏర్పాటు చేశాడు. ఎందుకంటే ఫార్డో ఉన్నటువంటి ప్రాంతంలో కావచ్చు, అలాగే నతాంజ్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్ కావచ్చు, ఇవి కూడా పర్వత ప్రాంతాల మధ్య కొన్ని వందల మీటర్ల లోతులో ఉన్నాయి. సొరంగంలో ఉంది ఇది నతాంజ్. అలాగే పార్డో ఏమొచ్చేసి 80 మీటర్ల లోతులో దీన్ని ఏర్పాటు చేశారు. ఇంత లోతుకి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర అలాంటి బాంబులు లేవు. అమెరికా దగ్గర ఉన్నటువంటి BGU-57 bunker blaster బాంబులను మాత్రమే ఉపయోగించాలి. ఇవి లోపల ఉన్నటువంటి ఎంత లోతున్నా సరే వాటి లక్ష్యాలను అవి చేరుకోగలవు. అది కూడా ఒకదాని తర్వాత ఒకటి విడిచిపెట్టాలి. ఇలా 4 బాంబులు విడిచిపెడితే గానీ ఈ అణు రియాక్ట్ ప్లాంట్ అయితే ప్రభావం పడదు. సో అది ధ్వంసం అవ్వాలంటే ఇంత ప్రణాళికలు రచించాలి. సో ఇంత రచిస్తే రేపు మళ్ళీ అమెరికా ఇరాన్ యొక్క అణు సంబంధించినటువంటి న్యూక్లియర్కి సంబంధించినటువంటి ఒప్పందాలు జరగవు. కాబట్టి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇలాంటివి జరగక ముందే అయాతుల్లాని లొంగిపోమని చెప్తున్నాడు.